శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే, శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే, సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే, సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగ.
అనేక రకాల కోరికలు ఉండవచ్చు, కానీ ఆ కోరికల యొక్క అంతిమ ఫలితం ఏదైతే ఉందో అది దుఃఖమే కలిగిస్తుంది. అందువల్ల ఇటువంటి యొక్క దుఃఖాన్ని కలిగించేటువంటి యొక్క కోరికలు మనకు చాలా ఉంటాయి. ఆ ఉన్నటువంటి యొక్క కోరికల కంటే శ్రీ మహావిష్ణువు యొక్క లోకంలో మనం ఐక్యమయ్యేటువంటి యొక్క మార్గం గనక మనకు గనక దొరికితే అది మనకు ఎప్పుడూ కూడా సుఖమే ఇస్తుంది.
ఎప్పుడైతే మనం శ్రీ గోదా రంగనాథ స్వామి వారి గుడి దగ్గరికి అయితే వచ్చామో, సో ఈ గోదా రంగనాథ స్వామి వారు ఈ కొండల మధ్యలో మనకైతే స్వామివారు అయితే స్వయంభూగా వెలిసారు. అలాగే ఇక్కడ శ్రీరాములు వారు వనవాసం చేసే సమయంలో ఈ శ్రీరాములు వారు ఈ రంగనాథ స్వామి వారిని దర్శించుకోవడానికైతే ఈ గుడి దగ్గరికి అయితే వచ్చారనమాట. మనకి ఈ టెంపుల్ వచ్చేసి తొర్రూరు విలేజ్లో అయితే మనకి టెంపుల్ అనేది ఉంటుంది. హయత్ నగర్ నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ తొర్రూరు విలేజ్ అనేది ఉంటుంది. హయత్ నగర్ నుంచి మున్గనూర్, మున్గనూర్ నుంచి తొర్రూరు విలేజ్కి అయితే రావాల్సి ఉంటుంది. Temple Location కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు లింక్ అనేది పెడతాను, మీరు అక్కడికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ రంగనాయకి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం. అలాగే ఈ టెంపుల్ని చూస్తున్నట్టయితే మనకి ఈ టెంపుల్ ఫ్రంట్ సైడ్ నుంచి ఒక ఎలిఫెంట్ ఏ షేప్లో అయితే ఉంటుందో ఆ షేప్లో అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకి బండరాయిలు కనిపిస్తున్నాయి కదా, ఈ బండరాయిల మీద మనకి నాగుపాములతోని ఆకారాలతోనైతే మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. ఆలయ చరిత్ర గురించి మనం ప్రధాన అర్చకులైన శ్రీ శ్రీధాచార్యులు గారితో మనం ఇప్పుడైతే వెళ్ళి ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడైతే మనం గుడి లోపలికి వెళ్దాం, పదండి.
శ్రీశేషపక్షీశ్వర పద్మగర్భ సేనేశ ముఖ్యాన్ ప్రతిబోధయంతం శ్రీపాంచరాత్రాగమశాస్త్రమాద్యం శ్రీరంగనాథం శరణం ప్రపద్యే. తొర్రూరు గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లాలో స్వయంభూగా వెలిసినటువంటి యొక్క శ్రీ రంగనాథ స్వామి వారు ఉన్నారు. పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం స్వామివారు త్రేతాయుగానికి సంబంధించినటువంటి యొక్క స్వామి అని.
అంటే శ్రీరాముడు లంకానగరానికి రావణాసురుణ్ణి చంపడానికి చేసినటువంటి యొక్క ప్రయాణంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించి, ఇక్కడి నుంచి యాదగిరిగుట్టలో స్వామివారిని దర్శించి వెళ్ళారని పెద్దవాళ్ళు చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ ఆలయ పరిసరాలన్నీ కూడా శ్రీరాముల వారి యొక్క పాద స్పర్శతో పునీతమైనటువంటి యొక్క పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ స్వామివారు తూర్పుముఖంగా ఉంటారు. భక్తులందరూ కూడా ప్రవేశించేటువంటిది ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఎప్పుడూ ఉంటుంది ఇక్కడ. ఏమిటి ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత అంటే, మిగిలినటువంటి యొక్క ఆలయాలలో కేవలం ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే స్వామిని ఉత్తరం వైపున గరుడ వాహనం మీద పెట్టి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి భక్తులను అనుమతిస్తారు. కానీ ఇక్కడ ఏంటి అంటే నిత్యము కూడా ఉత్తర ద్వార దర్శనం. ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది దాని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారి యొక్క పాదదర్శనం కోసమే ముక్కోటి మంది దేవతలు శ్రీవైకుంఠంలో ఉన్నటువంటి యొక్క స్వామివారి యొక్క దర్శనానికి ఆ రోజున వెళ్తారు. అందువల్ల అది ముక్కోటి ఏకాదశి అయింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్వామివారిని గనక మీరు చూసినట్టయితే ఆలయంలో ప్రవేశించగానే మీకు స్వామివారి యొక్క పాదదర్శనం అవుతుంది. ఆ తర్వాత కొంచెం ముందుకొస్తే అమ్మవారి దర్శనం, ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తే స్వామివారి యొక్క దర్శనం, అట్లా ఉన్నారు. అంటే గబగబా మనం వెళ్ళి స్వామిని దర్శించుకునేటువంటి యొక్క అంటే పాదదర్శనం చేసుకోకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడం అనేటువంటిది ఇక్కడ కుదరదు. విధి విధానంగా తప్పనిసరిగా వచ్చినటువంటి యొక్క భక్తులందరికీ కూడా మొట్టమొదట దర్శనమయ్యేది స్వామివారి యొక్క పాదాలు. అటువంటి యొక్క పాదదర్శనం లభించేటువంటి యొక్క దివ్యమైనటువంటి యొక్క క్షేత్రం నాకు తెలిసి ఇది ఒక్కటే ఉన్నది. అట్లాగే ఇక్కడ స్వామితో పాటుగా 12 మంది ఆళ్వారులు కూడా వెలిసి ఉన్నారు. ఈ ఆళ్వారుల యొక్క ప్రత్యేకత ఏంటి అంటే వేదమేం చెప్తున్నది అంటే తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం. అంటే తమిళంలో కానీ సంస్కృతంలో కానీ సూరహ అంటే సూర్యుడు అని అర్థం. మనకు 12 మంది సూర్యులు ఉంటారు. ఈ 12 మంది సూర్యులు ఒక్కొక్క సూర్యుడు ఇంకొక ఒక్కొక్క నెలలో మారుతూ ఉంటారు. ఈ మారేటువంటి యొక్క కాలాన్ని సంక్రమణము అంటాం, సంక్రాంతి అంటాం. మనకు తెలిసి మనం సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినటువంటి యొక్క కాలాన్ని శ్రీ వైష్ణవ ఆలయాలలో ధనుర్మాసము అని చేస్తారు. ఆ నెల రోజులు అక్కడ ఉత్సవాలు జరిగిన తర్వాత మరి సూర్యుడు ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి యొక్క రోజున మకర సంక్రాంతి అని మనం జరుపుకుంటాం. అటువంటి యొక్క సంక్రమణము అనేటువంటిది ప్రతి నెలలోనూ ఉంటుంది. 12 మంది సూర్యులు, ఒక్కొక్క సూర్యుడు ఒక్కొక్క నెలలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. అటువంటి యొక్క 12 మంది సూర్యులకు ప్రతీకలుగా వెలిసినటువంటి వాళ్ళు ఈ 12 మంది ఆళ్వారాచార్యులు. వీరందరూ కూడా స్వామి యొక్క వైభవాన్ని మరి లోకమంతా కూడా చాటినందువల్ల వీరు ఇతరమైనటువంటి యొక్క జాతులలో పుట్టినప్పటికి కూడా మరి శ్రీ వైష్ణవ ఆళ్వార ఆచార్యులై వాళ్ళు ఇప్పుడు వెలుగొందుతూ ఉన్నారు. అటువంటి యొక్క ఆళ్వారులతో పాటుగా స్వామి ఎక్కడ సేవింపబడుతూ ఉన్నాడో అది దివీవ చక్షురాతతం. చక్షు అంటే కంటికి, ఆతతం అంటే కనిపించేటువంటి యొక్క, దివి అంటే శ్రీవైకుంఠము. అట్లా ఇక్కడ స్వామితో పాటుగా ఆళ్వారులు కూడా వెలసి ఉన్నారు. శ్రీరంగ క్షేత్రంలో కూడా స్వామివారు స్వయంభూగా వెలసినప్పటికీ కూడా అక్కడ ఆళ్వారులు వెలిసి ఉండలేదు. అక్కడ ఆళ్వారులనందరినీ కూడా ప్రతిష్ఠ చేశారు. అట్లా ఇక్కడ ఈ క్షేత్రం అనేటువంటిది మనకున్నటువంటి యొక్క వేదమంత్రం ప్రకారం మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠము అని. చక్షు అంటే కళ్ళు, కంటికి ఆతతం అంటే కనిపించేటువంటి యొక్క దివి ఇవ వైకుంఠము వంటిది అని వేదం చెప్తుంది. అటువంటి యొక్క గొప్పదైనటువంటి యొక్క మహామహిమాన్వితమైనటువంటి యొక్క క్షేత్రం ఇది. రంగనాథస్వామి వారు స్వయంగా ఇక్కడ వెలిసి ఉండటం ఒకటి, శ్రీరామచంద్రుల వారి చేత పూజింపబడినటువంటి యొక్క స్వామి. అంటే మనకు తెలియనటువంటి యొక్క కాలంలో శ్రీరామచంద్రుల వారు ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్వామిని దర్శించినటువంటి యొక్క పుణ్యవంతమైనటువంటి యొక్క క్షేత్రం ఈ దివ్యమైనటువంటి యొక్క క్షేత్రం. అసలు ఈ రంగనాథ స్వామి ఎవరు అంటే మరి వైకుంఠంలో ఉండేటువంటి యొక్క శ్రీమన్నారాయణ మూర్తిని బ్రహ్మదేవుడు ప్రతిరోజు వెళ్ళి ఆ స్వామిని సేవించుకుంటూ ఉండేవారు. అటువంటి యొక్క పరిస్థితుల్లో బ్రహ్మదేవుడు స్వామిని ఒక కోరిక కోరాడు. అయ్యా స్వామి, మిమ్మల్ని ఒక విగ్రహ రూపంలో గనక మీరు మాకు అనుగ్రహించినట్టయితే మా లోకంలో మేము ఆ విగ్రహాన్ని పెట్టుకొని మరి నిరంతరము కూడా మేము కైంకర్యం చేసుకుంటాము అని చెప్పేసి బ్రహ్మదేవుల వారు అడిగితే, ఆ బ్రహ్మదేవుడి యొక్క కోరికను మన్నించి మహావిష్ణువు విగ్రహ రూపంలో మొట్టమొదట బ్రహ్మదేవునికి అనుగ్రహించారు. ఆ అనుగ్రహించినటువంటి యొక్క విగ్రహాన్ని బ్రహ్మదేవుడు తన లోకమైనటువంటి యొక్క సత్యలోకంలో పెట్టుకొని మరి నిత్యము సేవిస్తూ ఉన్నాడు. అటువంటి యొక్క విగ్రహాన్ని ఇక్ష్వాకు వంశపు రాజులు, ఇక్ష్వాకు వంశము అంటే శ్రీరాముడు ఏ వంశంలో పుట్టాడో ఆ వంశాన్ని ఇక్ష్వాకు వంశము అంటారు. ఆ వంశాన్నే సూర్యవంశము అంటాడు. ఇటువంటి యొక్క సూర్యవంశంలో మొట్టమొదటి వాడైనటువంటి యొక్క వైవస్వత మనువు అనేటువంటి వాడు తీవ్రమైనటువంటి యొక్క తపస్సు చేసి బ్రహ్మలోకంలో ఉండేటువంటి యొక్క రంగనాథస్వామి వారి యొక్క విగ్రహాన్ని తన రాజ్యమైనటువంటి యొక్క అయోధ్య నగరంలో పెట్టుకొని సేవిస్తూ ఉండేవారు. అటువంటి యొక్క మరి ఇక్ష్వాకు వంశపు రాజులందరి చేత సేవింపబడినటువంటి వాడు రంగనాథస్వామి. అటువంటి యొక్క స్వామిని మరి అయోధ్యలో ఉన్నారు. శ్రీరామచంద్రుల వారు కూడా సేవించారు. అయితే వనవాస కాలంలో ఉండడం మూలంగా శ్రీరామచంద్రుల వారు అయోధ్యలో ఉండి అక్కడి నుంచి మరి అక్కడ ఉన్నటువంటి యొక్క స్వామిని సేవించలేరు కాబట్టి ఆ కాలంలో అప్పటికి అనేక చోట్ల వెలిసినటువంటి యొక్క రంగనాథ స్వామి వారిని సేవించేటువంటి యొక్క ప్రయత్నంలో మార్గమధ్యంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ రంగనాథ స్వామి వారిని సేవించారు. ఆ తర్వాత లంకానగరానికి వెళ్ళారు. రావణాసుర సంహారం అయిపోయింది. రావణాసురుణ్ణి చంపిన తర్వాత తిరిగి మళ్ళీ అయోధ్యకు వచ్చేటువంటి యొక్క ప్రయత్నంలో రావణాసురుడు యొక్క తమ్ముడైనటువంటి యొక్క విభీషణుడు కూడా రాముడితో పాటుగా అయోధ్యకి వచ్చేస్తాడు. అప్పుడు మళ్ళీ రాముడు అతనికి రాజ కర్తవ్యాన్ని బోధించి విభీషణుణ్ణి వెనక్కి వెళ్ళి లంకానగరాన్ని పరిపాలించమని చెప్పినటువంటి యొక్క సందర్భంలో అప్పుడు విభీషణుడు అంటాడు, ఓ రామా, నీతో సమానమైనటువంటిది ఏదైనా ఇస్తే నేను లంకానగరానికి తిరిగి వెళ్తాను అని చెప్పనంటే, అప్పుడు తమ వంశీయుల చేత పూజింపబడుతున్నటువంటి యొక్క రంగనాథస్వామి వారి యొక్క విగ్రహాన్ని శ్రీరాముల వారు విభీషణుడికిచ్చారు. ఆ విగ్రహాన్ని తీసుకొని పోతున్నటువంటి యొక్క సమయంలో రెండు పాయలుగా విడిపోయి ప్రవహిస్తున్నటువంటి యొక్క కావేరీ నది, ఆ నదిని దాటుతూ ఆ రెండు పాయల మధ్య సాయం సమయం కావడం చేత ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టాడు. అస్తమిస్తున్నటువంటి యొక్క సూర్యుణ్ణి ఆరాధించడం అనేటువంటి దాన్ని సంధ్యావందనం అంటాం. అటువంటి యొక్క సంధ్యావందనం అంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ విభీషణుడు ఆ విగ్రహాన్ని పైకి లేపి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అక్కడి నుంచి విగ్రహం కదలలేదు. అదే ఇప్పుడు 150 ఎకరాలలో 7 ప్రాకారాలతో ఉండేటువంటి యొక్క శ్రీరంగ క్షేత్రం. శ్రీ అంటే అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. రంగము అంటే అమ్మవారి యొక్క తన వైభవాన్ని ప్రదర్శించేటువంటి యొక్క పుణ్యమైనటువంటి యొక్క ప్రదేశం శ్రీరంగం. అటువంటి యొక్క శ్రీరంగము ఇవాళ ప్రపంచవ్యాప్తంగా 150 ఎకరాలలో సప్త ప్రాకారాలతో అక్కడ విలసిల్లుతూ ఉన్నది. అటువంటి యొక్క శ్రీరంగనాథుల వారు ఇక్కడ మనకు ఉత్తరముఖంగా మనం స్వామిని దర్శించుకునే విధంగా ఇక్కడ 12 మంది ఆళ్వారులతో స్వయంభూవుగా వెలసి ఉన్నారు. ఇక్కడ జరిగేటువంటి యొక్క కార్యక్రమాలలో ప్రతి ఆదివారం సుదర్శన హోమం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12, 12:30 దాకా జరుగుతుంది. ఇందులో ఎవరైనా సరే పాల్గొనవచ్చు. ఆ తర్వాత నెలకొక స్వామివారికి కళ్యాణం, మాస కళ్యాణం అనేటువంటిది జరుగుతుంది. ఈ కళ్యాణం సమయంలో మరి ఎవరైనా సరే అంటే స్వామివారికి కైంకర్యంలో, కళ్యాణ కైంకర్యంలో వాడినటువంటి యొక్క కొబ్బరికాయలు వివాహం కానటువంటి యొక్క అమ్మాయి లేదా వివాహం కానటువంటి యొక్క అబ్బాయి, వాళ్ళు చాలా కాలంగా వాళ్లకు తగినటువంటి యొక్క వరుడు కానీ వధువు కానీ దొరకనటువంటి వారికి ఇక్కడ మేము కొబ్బరికాయ ఇస్తాం. ఆ తీసుకున్నటువంటి యొక్క కొబ్బరికాయ వల్ల 6 నెలల్లో వారికి వివాహం అనేటువంటిది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అట్లనే వివాహమై సంతానం లేకపోయినటువంటి యొక్క దంపతులకు కూడా కొబ్బరికాయ ఇస్తాం. స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకి సంవత్సరం తిరిగేటప్పటికీ వారికి సంతానాన్ని స్వామి అనుగ్రహిస్తారు. ఈ విధంగా ఇక్కడ నుంచి కొబ్బరికాయ తీసుకున్నటువంటి యొక్క భక్తులందరూ కూడా చాలామంది ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి యొక్క ఈ కోరిక నెరవేరలేదు అనేటువంటి యొక్క స్థితి అనేటువంటిది లేదు. చాలామంది అందరూ కూడా మరి అమ్మాయి అయితే వివాహమైనటువంటి యొక్క తన భర్తతో వచ్చి స్వామి దర్శనం చేసుకునేటువంటి యొక్క పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే అబ్బాయి అయితే వివాహమైన తర్వాత తన భార్యతో వచ్చినటువంటి యొక్క వాళ్ళు ఉన్నారు. అట్లాగే దంపతులు తమకు కలిగినటువంటి యొక్క సంతానంతో వచ్చి స్వామి దర్శనం చేసుకునేటువంటి యొక్క స్థితులు ఇక్కడ ఉన్నాయి. అందువల్ల మనకు దగ్గరలో స్వయంభూవుగా వెలసినటువంటి యొక్క శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క ఈ ప్రాంగణం, ఈ ఆలయం అనేటువంటి దాని యొక్క ప్రత్యేకత నేను ఇందాకే చెప్పాను. శ్రీరామచంద్రుల వారి యొక్క పాదముద్రల చేత పవిత్రమైనటువంటి యొక్క దివ్య క్షేత్రం. ఈ క్షేత్రంలో రంగనాథ స్వామి వారు స్వయంగా స్వయంభూగా వెలసి ఉన్నారు. ఇటువంటి యొక్క స్వామివారిని దర్శించి భక్తులందరూ కూడా వారి వారి యొక్క కోరికలను నెరవేర్చుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ, జై రంగనాథ.
గుడి లోపలికి రాగానే మనకి శ్రీరాములు వారు లంక వరకు బ్రిడ్జ్ అయితే కడతారు కదా. సో ఆ బ్రిడ్జ్ కట్టడానికి రాయిలు ఏవైతే యూజ్ చేస్తారో ఆ రాయి అయితే మనకి ఇక్కడ ఉంది. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టుగా ఇదైతే తేలుతుందన్నమాట నీటిలో.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే, శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగ.
ఇక్కడి నుంచి మనం ముందుగా వెళ్తే మనకి ఇక్కడ రామానుజాచార్యుల వారి విగ్రహం అయితే ఉంటుంది. ఈ రామానుజాచార్యుల వారిని కూడా అందరూ దర్శించుకోండి.
సారంగలోచనలు చేర.
రామానుజాచార్యుల వారిని దర్శించుకున్న తర్వాత పక్కనే మనకి ఇందాక గురువుగారు చెప్పినట్టుగా స్వయంభూగా వెలిసిన 12 మంది ఆళ్వార్లని మనం ఇప్పుడైతే దర్శనం అయితే చేసుకుందాం.
కలికి కావేరి తరగలదేలి కంకణపు చెలువ ముత్తియపు సేసలు చల్లగా. కలికి కావేరి తరగలదేలి కంకణపు చెలువ ముత్తియపు సేసలు చల్లగా.
అల్వార్ని దర్శించుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి రాగానే మనకి కనబడేది స్వామివారి ఊరేగింపు విగ్రహాలైతే మనకి కనిపిస్తూ ఉంటాయి. సో మనం ముందుగా ఈ స్వామివారి విగ్రహాలని మనం దర్శనం అయితే చేసుకుందాం.
బలువైన భోగీంద్రు పడగ గొడుగుల నీడ కలశాంబునిధి కన్యకను పెండ్లియాడే. బలువైన భోగీంద్రు పడగ గొడుగుల నీడ కలశాంబునిధి కన్యకను పెండ్లియాడే.
ఈ ఊరేగింపు విగ్రహాలని దర్శించుకున్న తరువాత సో మనకి ఎదురుగా శ్రీ రంగనాథ స్వామి వారిని ప్రతిష్ఠించిన విగ్రహం అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరా సారంగలోచనలు చేరంగ
ఇక్కడ మీకు జూమ్ కూడా చేసి చూపిస్తున్నాను. ఇది ప్రతిష్ఠించిన విగ్రహం. మనకి ఇంకొక విగ్రహం ఉంది, అది స్వయంభూ విగ్రహం. ఆ విగ్రహం నేను ఇంకో 2 మినిట్స్లో మీకు చూపిస్తాను.
లోచనలు చేరంగరారే.
సో ఇక్కడ మనకి దర్శనం అయిపోయింది.
తోడ సదరంపు తామెరపై నుండు రమణి చూపులతో ఆరతులీయగా.
నా దర్శనం అయిపోయి ఇప్పుడు మనకి స్వయంభూ శ్రీ రంగనాథ స్వామి వారిని అయితే దర్శనం చేసుకోబోతున్నాం. సో ఈ విగ్రహం వచ్చేసి మనకి అల్వార్లు ఎక్కడైతే ఉంటారో అక్కడి నుంచి మనకి స్వామివారు అయితే కనిపిస్తూ ఉంటారనమాట.
తమితోడ సదరంపు తామెరపై నుండు రమణి చూపులతో ఆరతులీయగా.
అలాగే ఇక్కడ గోదా అమ్మవారు అలాగే రంగనాథ స్వామివారు ఇద్దరూ స్వయంభూగా వెలిశారు. ఈ రెండు స్వయంభూ విగ్రహాలన్నమాట.
మమత కెమ్మో విభువములారగింపుచును కమల నెచ్చెలిని భూకాంత పెండ్లాడే. మమత కెమ్మో విభువములారగింపుచును కమల నెచ్చెలిని భూకాంత పెండ్లాడే.
ఆలయానికి వచ్చే భక్తులందరూ మీకు వీడియోలో కనిపిస్తున్న విగ్రహాన్ని మాత్రం దర్శనం చేసుకొనే వెళ్ళండి.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే సారంగలోచనలు చేరంగరారే.
సారంగలోచనలు
ఇప్పుడైతే రంగనాథ స్వామి వారిని అయితే దర్శనం అయిపోయింది. ఎవ్రీ సండే మనకి సుదర్శన హోమం అయితే జరుగుతుందన్నమాట. కరెక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లో అయితే మనకి ఈ సుదర్శన హోమం అయితే జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం సుదర్శన హోమం అయితే చూద్దాం.
కెలన కనవచ్చు పొక్కిలి తమ్మి చౌమొగము నలువెంట బలు శోభనలో పాడగా. కెలన కనవచ్చు పొక్కిలి తమ్మి చౌమొగము నలువెంట బలు శోభనలో పాడగా.
తత్ర స్నాపయామి. ఓం దధిగ్రావన్నో అకారిషం విష్ణోరస్వస్వవాజినః సురభినో ముషాగరతో ప్రణాయూగుంషి.
వెంట బలు శోభనలో పాడగా. కెలన కనవచ్చు పొక్కిలి తమ్మి చౌమొగము నలువెంట బలు శోభనలో పాడగా. చలగియల మేల్మంగ శ్రీ వెంకటేశుండు నెలత సైదోడుగా నిలిపి
అతోధ్యాయాగుసోऽధిగూఢः स जातोऽस्करिष्यत పశ్చాద్భూమివ భూమివః యత్పురుషేణ హవిషా.
పెండ్లాడే చలగియల మేల్మంగ శ్రీ వెంకటేశుండు నెలత సైదోడుగా.
बोलो सुदर्शन भगवान की। అత్ర ఉపస్థితానాం సర్వేషాం భక్తానాం క్షేమస్థైర్యధైర్య విజయాభ. అయ్యా, మీ దగ్గర ఉన్నటువంటి యొక్క నవధాన్యాలలో అందరూ నెయ్యి వేయించుకోండి. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే.
నారాయణ.
ఇప్పుడు ప్రధానమైనటువంటి యొక్క సుదర్శన హోమం ప్రారంభమవుతున్నదండి. భక్తులందరూ అనేక రకాల కోరికలు ఉండవచ్చు, కానీ ఆ కోరికల యొక్క అంతిమ ఫలితం ఏదైతే ఉందో అది దుఃఖమే కలిగిస్తుంది. అందువల్ల ఇటువంటి యొక్క దుఃఖాన్ని కలిగించేటువంటి యొక్క కోరికలు మనకు చాలా ఉంటాయి. ఆ ఉన్నటువంటి యొక్క కోరికల కంటే శ్రీ మహావిష్ణువు యొక్క లోకంలో మనం ఐక్యమయ్యేటువంటి యొక్క మార్గం గనక మనకు గనక దొరికితే అది మనకు ఎప్పుడూ కూడా సుఖమే ఇస్తుంది. దీనితో హోమంలో జరిగేటువంటి యొక్క ఈ ప్రార్థనా శ్లోకంలో స్వామి వారి యొక్క వర్ణన అనేటువంటిది ఉంటుంది. సుదర్శన మహాజ్వాల, మహాజ్వాల రూపంలో ఇక్కడ సుదర్శన స్వామి ఉన్నారు. ఇంకా స్వామి ఎట్లా ఉంటారు అంటే కోటి సూర్య సమప్రభ, 1 కోటి మంది సూర్యులు ఒక్కసారిగా ఉదయిస్తే ఎంత కాంతివంతంగా ఉంటుందో అంత కాంతివంతంగా ఉండేటువంటి యొక్క స్వామి మన సుదర్శన స్వామి. ఆ తర్వాత జయ జయ శ్రీ సుదర్శన, జయ శ్రీమన్నారాయణ.
శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరమంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్తయ వర్తయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనకరాయ హుం ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మనే నమః స్వాహా.
బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గదాత్రే చ యజ్ఞేశాయ నమోస్తుతే. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ పద్మనాభ నమోస్తుతే. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గదాత్రే చ యజ్ఞేశాయ నమోస్తుతే. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ. ప్రదక్షిణ పూర్వక నమస్కారాన్.
హోమం అయితే ఇప్పుడు అయిపోయింది. ఆల్మోస్ట్ 2 అవర్స్ దాకా అయితే హోమం అయితే పట్టింది. సో ఇప్పుడు మళ్ళీ మనకి టెంపుల్ దగ్గర స్వామివారికి అయితే హారతి అయితే ఇస్తున్నారు. సో హారతిని కూడా అందరు చూడండి.
बोलो रंगनाथ भगवान की जय। बोलो गोदा रंगनाथ भगवान की।
ఈ ఆరతి తర్వాత మనకి కొన్ని పాలైతే ఇస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ప్రసాదంగా మనకి పులిహోర, అలాగే దద్దోజనం, ఇంకా హల్వా అయితే మనకి ప్రసాదంగా పెడుతున్నారనమాట. ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రసాదం అయితే పులిహోర కానీ, దద్దోజనం కానీ, హల్వా కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో దీంతో మన ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ వీడియో కోసం అంటిల్ then signing off. నేను మీ నవీన్. జై శ్రీమన్నారాయణ.
తరగల.